జై గురుదత్త. అంతరాయ తిమిరోపశాంతయే శాంత పావనమచించ వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణో వందే జగద్గురుం. శ్రీకృష్ణో వందే జగద్గురుం. భగవద్బంధువులకు, ఆత్మస్వరూపులకు, సత్యాన్వేషులకు స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసము సహజంగానే శివుడికి కేశవుడికి ఇద్దరికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి మాసం. అనేక రకాలుగా మనము రకరకాల జ్యోతులు వెలిగిస్తూ ఉంటాం. జ్యోతి అంటే ఏంటి? మన లోపల ఆత్మస్వరూపం. జ్యోతి అంటే సెపరేట్ దీపం ఏమీ లేదు, మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మస్వరూపం. జ్యోతి అంటే ప్రకాశ స్వరూపం. ఇప్పుడు దేవుడు అనుకోండి, దేవుడి యొక్క వెలుతురు, దేవుడు దేవుడి యొక్క వెలుతురు, దేవుడు దేవుడి యొక్క వెలుతురు, దీపము దీపంలోని కాంతి. సూర్యుడు ఉన్నాడు, సూర్యుడిని మనం పట్టుకోగలమా? పట్టుకోలేము. కానీ సూర్యుడి ఎండని మనం పట్టుకోగలం. చంద్రుడు ఉన్నాడు, చంద్రుడిని పట్టుకోగలమా? పట్టుకోలేము. కానీ చంద్రుడు వెన్నెల మన దగ్గరికి వస్తుంది కదా. భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు కాబట్టి వాయువు రూపంలో మన దగ్గరికి వస్తున్నాడు కదా, కాబట్టి మనం భగవంతుడిని గుర్తించగలం. అదేవిధంగా మన బుద్ధిలో ఉన్నటువంటిది భగవంతుడే, మన మాటల్లో ఉన్నటువంటిది భగవంతుడే, మన చూపులో ఉన్నటువంటిది భగవంతుడే, మనం వినేటటువంటి గ్రహణ శక్తి కూడా భగవంతుడే. ఇలా భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఈ వ్యాపించి ఉన్నటువంటి ఈ విశ్వం ఎక్కడి నుంచి వచ్చింది? ముందుగా విశ్వంలో ఏమీ లేదు, భగవంతుడు అవ్యక్తం, భగవంతుడికి ఒక రూపం లేదు, అసలు ఈ సృష్టే లేదు. ఈ సృష్టే లేనటువంటి సమయం లోపల భగవంతుడు ఆలోచించాడు ఏం చేయాలి అంటే సృష్టిని చేయాలి అని నిశ్చయించాడు. ఎందుకు అనేది, ఎప్పుడు అనేది ఎవరికి తెలియనటువంటి అంశం. అది ఒకసారి ఆయన డిసైడ్ చేసుకున్న తర్వాత అప్పుడు మెల్లమెల్లగా అన్ని రకాల పదార్థాలు సృష్టించాడు. సృష్టికి కావలసినటువంటి ప్రతి ఒక్క విషయము కూడా సృష్టింపబడింది. అంటే పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారము, వీటన్నిటికీ మళ్ళీ చిన్న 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 భగవంతుడి యొక్క శక్తులు, వాటిని అధిదేవతలు అంటారు. మనస్సు అంటే మనసుకు ఒక అధివే, బుద్ధి బుద్ధికి ఒక అధిదేవత. ఇలా ప్రతి దానికి కూడా ఒక అధిదేవత అనేవాడు ఉండేలాగా భగవంతుడు అందరికీ కూడా అన్ని రకాల ఉత్పత్తులకు కూడా ఒక అధిష్టాన దేవతను ఉద్భవింపజేశాడు. మరిక వారందరికీ కూడా శక్తి లేదు. ఈ ప్రపంచం లోపల చైతన్యం తీసుకొచ్చే శక్తి లేదు. చైతన్యం అంటే ఏంటి? ఉదాహరణకు నేను ఇలా ఉన్నాను, ఈ శరీరం ఉంది. ఈ శరీరం లోపల ఒకసారి ప్రశాంతంగా ఆలోచిద్దాం. ఈ శరీరంలో ఒకే ఒక శక్తి లేకపోతే, భగవంతుడి శక్తి కనుక లేకపోతే ఏమవుతుంది? శరీరం పడిపోతుంది. శరీరానికి దానంతట అదే నిలబడేటటువంటి శక్తి లేదు.
మాట్లాడేటటువంటి శక్తి లేదు. ఒక వ్యక్తి జీవితంలోంచి భగవంతుడు వెళ్ళిపోయినప్పుడు శక్తి ఉండదు. ఈ శరీరం అనేటటువంటిది జడ పదార్థము. ఎవరో మ్యూట్లో లేరండి, మ్యూట్లో పెట్టుకోండి. కాబట్టి ఏమవుతుంది, ఆ శరీరం లోపల చైతన్యం లేనందువల్ల మనం ఏమీ చేయలేము. కాకపోతే శరీరంలో చైతన్యం ఉన్నంత వరకు సాధన చేసుకోగలము. సాధన అంటే ఏంటి? ఒక్క నిమిషం, చాలా మంది అన్మ్యూట్ అవుతున్నారు. సాధన అంటే ఏంటి? సాధన అంటే మనం ఎవరమో తెలుసుకోవడము. ఈ మనం ఎవరమో తెలుసుకోవడానికి భగవంతుడు 4 పద్ధతులు ఇచ్చాడు. బాబు నీకు 4 పద్ధతులు ఇచ్చాను, తెలుసుకో. ఎప్పుడు తెలుసుకోవాలండి? చిన్నప్పుడే తెలుసుకోవాలా, లేకపోతే బాగా తెల్ల జుట్టు వచ్చిన తర్వాత తెలుసుకోవాలా అంటే లేదు. జీవితంలో అన్ని దశలలో కూడా తెలుసుకుంటాం. ఓ 20 ఏళ్ల వరకు ధర్మం అంటే ఏంటో తెలుసుకుంటాం, మంచిగా జీవించడం ఎలాగో తెలుసుకుంటాం. తర్వాత అర్ధకామాలు, గృహస్థాశ్రమంలోకి వచ్చిన తర్వాత అర్థము అంటే డబ్బు, కామము అంటే బంగ్లాలు, కార్లు, వస్తువులు కొనుక్కోవడం, గృహస్థాశ్రమంలో జీవించడం, పిల్లలు, బంధువులు, సమాజంలో ఒక స్థాయి, ఇవన్నీ కూడా. తర్వాత చివరిగా 50 ఏళ్ల తర్వాత, అంటే సుమారుగా 45-50 ఏళ్ల తర్వాత మోక్షం. మోక్షం అంటే ఏంటి? వైరాగ్య భావన వస్తూ ఏ సమాజానికైతే ఎన్ని రోజులు మనం దగ్గర ఉన్నామో ఆ సమాజానికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దూరం అవుతూ, ఏకాంతంలో గడుపుతూ, వైరాగ్యంలో ఉంటూ క్రమ పద్ధతిలో వానప్రస్థాన్ని అనుభవించడం. పూర్వకాలంలో అడవులకు పోయేవాళ్ళు, ఈ రోజుల్లో అడవులకు పోలేం కాబట్టి మనలో మనమే ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు మనం ఎవరిమి అని చెప్పి ఆలోచిస్తూ ఉండాలి. సో ఇలాగ మన జీవితం అంతా కూడా రాసేశాడు దేవుడు ఆల్రెడీ. ధర్మము, అర్థము, కామము, మోక్షము, బ్రహ్మచర్య ఆశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థ ఆశ్రమము, సన్యాసాశ్రమం. ఇవి చేసిన వాడే Hindu. ఇవి చేయకపోతే Hindu కాదు. సార్ నాకు 90 ఏళ్ళు వచ్చాయి, నేను ఇంకా మనవళ్ళు మనవరాళ్ళు ముని మనవళ్ళు చేసుకుంటున్నానంటే నువ్వు Hindu కాదు. ఎందుకంటే Hindu అనేవాడు 4 పురుషార్థాలను సాధించాలి. మోక్షము అనేటటువంటి పురుషార్థం సాధించాలి అంటే ఎలాగా? అయితే మనకు దీనికి భగవంతుడు ఏం చేశాడంటే కర్మయోగము, మనం చేసేటటువంటి పనులు ఏ పనైనా అవ్వచ్చు. అది భక్తి యోగము అంటే దేవుడు తప్ప నాకు ఇక వేరే మార్గం లేదు, అనన్య భక్తి. నా పిల్లలు, ఈ ప్రపంచము, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు, కేవలం భగవంతుడు మాత్రమే శాశ్వతము. ఈ దేహం శాశ్వతం కాదు, దేహంతో ఏర్పడినటువంటి బంధాలు శాశ్వతం కాదు అని తెలుసుకోవడం. మూడవది ఏంటంటే జ్ఞాన మార్గము, ఆలోచన ద్వారా వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది అనేది చెప్పలేదు. చిన్న పిల్లలకు రావచ్చు, పెద్దవాళ్ళకి రావచ్చు, అసలు ఎప్పటికీ రాకపోవచ్చు. అదే ఎక్కువ జరుగుతుంది యాక్చువల్ గా. ఇక నాలుగోది రాజయోగం. రాజయోగం అంటే మెడిటేషన్ ద్వారా బలవంతంగా మన శరీరంలో ఉన్న కుండలిని మనం ఆహ్వానం చేసుకుంటూ ఆ కుండలిని ద్వారా మనం శక్తిని, భగవంతుణ్ణి చూడగలగడం, అలా చక్రాలన్నింటినీ ఛేదించుకుంటూ ఇక్కడ సహస్రాలని ఛేదించడం. ఇలా 4 మార్గాలు భగవంతుడు ఇచ్చాడు. సార్ మరి మేమేం చేస్తున్నాం 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా, అది మీకు తెలియాలి. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి దాంట్లో భావం ఉందా లేదా. మనం భగవంతుణ్ణి దేనితో పూజిస్తాం? మనకి ఇచ్చిన వాటితోటే పూజిస్తాం భగవంతుణ్ణి. మనకి ఏమిస్తే అదే. పంచభూతాలలోంచి ఏమిచ్చాడు మనకు భగవంతుడు? పసుపు కుంకుమలు, అక్షింతలు, పువ్వులు ఇవి ఇచ్చాడు, వాటితో పూజిస్తాం. భూమితత్వం అంటారు దాన్ని. తర్వాత ఏం చేస్తాం? నీళ్లతోటి, పాలతోటి, పెరుగుతోటి, దాన్ని జలతత్వం అంటారు. తర్వాత భగవంతుడు ఏం చేశాడు?
ఎవరో స్క్రీన్ షేర్ చేస్తున్నారండి, ఎవరో స్క్రీన్ షేర్ చేస్తున్నారు, ఒక్కసారి మీ వీడియోను ఆఫ్ చేసుకోండి. రేవతి అని వస్తుంది ఇక్కడ చూడండి ఒక్కసారి, ఎవరో స్క్రీను షేర్ చేస్తున్నారు. జై శ్రీకృష్ణ. సో ఏం చెప్పాను లాస్ట్ మాట ఏం చెప్పానండి నేను?
జలతత్వం సార్.
జలతత్వం. Very good, thank you, thank you. తర్వాత మనం పూజించేది అగ్నితత్వంతో. అగ్నితత్వం అంటే ఏంటంటే అగ్నిదేవుడు అంటే హోమాలు చేయడము, యాగాలు చేయడము, యజ్ఞాలు చేయడం. ఇది మూడో పద్ధతి. నాలుగో పద్ధతి ఏంటంటే మనం ఎక్కువగా చేసేది పారాయణాలు, మంత్రతంత్రాలు, ఇవన్నీ చేయడం నాలుగో పద్ధతి అనమాట. తప్పు కాదు, చాలా బాగా చేయండి. ఐదవది మానసికంగా చేసేటటువంటి పూజలు, దాన్ని ఆకాశతత్వము అంటారు. ఈ ఐదు రకాలు తప్పితే వేరే పూజలు లేవు. ఈ పూజలన్నీ చేయడానికి మన లోపల ఈ ఐదుకు సంబంధించిన వస్తువులనే మనం ఏ విధంగానైతే భగవంతుడికి ఇస్తున్నామో, ఈ నారాయణీయం అని ఏదైతే ఉన్నదో ఇందులో నారాయణ భట్టాద్రి కూడా తన దగ్గర ఉన్నదల్లా ఒకటే. ఈ పంచభూతాలతోనే ఆయన చేయగలడు, కానీ ఇవి చేయలేదు ఆయన. తన దగ్గర ఉన్నటువంటి విద్వత్తు, పుట్టుకతోటే ఆయన ఋగ్వేది అనమాట. ఋగ్వేది అవడం వల్ల చాలా చిన్నతనంలో నారాయణీయం రాసినప్పుడు ఆయనకి 25 ఏళ్ళు ఉంటాయి అంతే, 25-30 ఏళ్ళ మధ్యలో ఉంటాడు, చిన్న వయసే. తన గురువు గారు, తన మామగారు ఆయనకి కుష్టు వ్యాధి రాగవడంతో ఆ వ్యాధిని తన పైన తీసుకున్నారు. ఆ రోజుల్లో ఉండేది 500-600 సంవత్సరాల కింద. అలాగా ఆ వ్యాధిని తీసుకునే వరకు బానే ఉంది. భార్య ఒత్తిడికి తీసుకున్నాడో లేకపోతే తనకే గురువు గారి పైన ప్రేమతో తీసుకున్నాడో తెలియదు, కానీ మొత్తం మీద అది తీసుకున్న తర్వాత బాధ తెలియడం మొదలెట్టింది. బాధ తెలియడం మొదలెట్టగానే అప్పుడు ఆయన ఏం చేయాలి? ఇప్పుడు మరి నేను భగవంతుడిని ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాలి? కూర్చొని అడ్డగోలుగా పారాయణం చేయాలా, లేకపోతే భక్తి లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చదువుకుంటూ పోవాలా? కాదు, భగవంతుడిని భక్తితో పూజించాలి. భక్తితో పూజించాలి అంటే నాకు మార్గం ఏమైనా ఉందా? ఉంది. ఎక్కడుంది? మన వేదాలలో. కానీ వేదాలు చదివితే ఎలాగా? వేదాలు ఇప్పుడు ఆ రోజుల్లో ఉండేవి వేదాలు, కానీ ఆయన ఏమనుకున్నారు? వేదాల తర్వాత వచ్చినటువంటివి పురాణాలు. ఆ పురాణాన్ని నేనే ఒక కానుకగా భగవంతుడికి అందిస్తాను అని అలా చూస్తే అన్ని పురాణాలలోకి కూడా ఎక్కువగా పొల్యూట్ కాని, అంటే పొల్యూట్ కాని అంటే అది మళ్ళీ ఎప్పుడైనా పెద్ద డిస్కషన్, మళ్ళీ ఎప్పుడైనా చెప్తాను. భాగవతం అనేది ప్యూర్, ఇందులోపల వేరే వాళ్ళు శ్లోకాలు కలపడం లాంటివి ఏమీ జరగలేదు. అందుకని ఆయన ఏం చేశారంటే భాగవతాన్ని తీసుకున్నాడు. తీసుకుని అన్నిటికంటే కూడా భక్తి తత్వాన్ని చెప్పినటువంటిది భాగవతం. కాబట్టి నేను భక్తిగా ఆ భాగవతం 18,000 శ్లోకాలు చదవలేరు కదా జనాలు, దాన్ని నేను చిన్నగా రాస్తాను, 100 దశకాలలో రాసేస్తాను, 1036 శ్లోకాలలో రాసేస్తాను అని. అంటే 1036 అని ఆయన అనుకోలేదు, నేను చెప్తున్నాను మీకు. 36 38 మీరు చూసుకోండి ఒకసారి. అని ఏం చేశారు ఆయన 100 దశకాల లోపల దశకం అంటే 10 10 అని, ఒక 10, 12, 14 ఎంతైనా కావచ్చు, సుమారుగా దశకం అంటారు ఒకదాన్ని. అలా దశకాలలో భాగవతంలో 18,000 శ్లోకాలలో ఉన్న సారాన్ని మొత్తం ఇందులో దింపాడు. దానికి కారణం ఏంటి? భాగవతము భక్తి, భా అంటే భక్తి, గా అంటే జ్ఞానము, భాగవ అంటే వైరాగ్యము, భాగవ త అంటే తరింపజేయడం, అంటే సంసారంలోంచి తీసుకెళ్ళడం, ము అంటే ముక్తి, ముక్తి అంటే ఇంకొకసారి మళ్ళీ సంసారంలోకి రాకుండా చేయడం, భాగవతము. అందుకే భాగవతం చదివితే భాగవతం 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 బాగా అయిపోతాం అదన్నమాట. అలా మహానుభావుడైనటువంటి నారాయణ భట్టాద్రి ఆయన ఆలోచించాడు. ఆలోచించి అది రాస్తూ కూర్చున్నాడు. రాస్తున్నప్పుడల్లా ఆయనకు ఒకటే, ఇంత బాగా సమర్పిస్తున్నాను, కోరిక కోరుకుందాం, దేవుడా నా రోగాన్ని బాగు చేయి, దేవుడా నా రోగాన్ని బాగు చేయి, దేవుడా నా రోగాన్ని బాగు చేయి, ప్రతి దశకం తర్వాత నా రోగాన్ని బాగు చేయి అంటాడు. స్వార్థపూరితమైనటువంటి కోరిక. మరి భగవంతుడు ఎలా తీరుస్తాడు? కానీ ఆయన భాగవతం రాస్తూ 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 రోజుకో దశకం రాస్తూ 100 రోజులు రాసేసరికి ఆ భాగవతంలో ఉన్న కథలలో లీనమైపోయాడు ఆయన. అందుకే నేను అంటున్నది ఒకటే ఏంటంటే, భక్తికి భావం ఇంపార్టెంట్. భావం లేకుండా యాంత్రిక పూజలకు, యాంత్రిక పారాయణాలకు ఎటువంటి ఫలితము ఉండదు. ఊరికే టైం పాస్ కి చేస్తే చేయండి, తప్పేమీ లేదు. జీరో పుణ్యం, జీరో పుణ్యము. ఇంకా వీలుంటే మనం పక్కవాడు చదువుతున్నా లేకున్నా, మంత్రాల చదవడంలో ఆపేసిన, మధ్యలో సెల్ ఫోన్లు చూసుకుంటూ చేసిన, ఈ పిచ్చి పనుల వల్ల ఏమవుతుందంటే పుణ్యం రాకపోవడం సరిగదా, పాపాలు కొత్త వస్తాయి. ఆలయానికి వెళ్తాం, ఆలయానికి వెళ్ళి ఏం చేస్తాం, వీడిని దంతాం, వాడిని దంతాం, వీడిని తోసేస్తాం. నేను ఒకసారి గురువాయూర్ వెళ్ళా, వెళ్ళేసరికి జనాలు తోసేస్తున్నారు, ఇలా ఇలా ఇదైపోతూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నారు. ఒక్క నిమిషం తేడా కూడా ఉండదు. అక్కడికి వెళ్ళి తోసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, నన్ను దాటి వెళ్ళిపోతున్నారు. నేను ఈయన చూస్తే ఎవడో నోట్లో వేలు పెడితే కొరకడని చెప్పి అర్థమైంది వాళ్ళకి, తోసేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇదా మనం చేసేటటువంటిది భగవంతుడికి. నారాయణ భట్టాద్రి దగ్గర చేసిన గర్భగుడిలో మీరు చూడొచ్చు, నారాయణ భట్టాద్రి ఇది ఎక్కడ కూర్చుని ఈ నారాయణ ఏం రాశారు. నారము నీరు, ఆ నీరే ఆశ్రయంగా, నీళ్ళలోంచే ఈ సృష్టి మొత్తం వచ్చింది. ఎందుకంటే మిగతా దేవతలు ఎవరి లోపల ప్రాణం లేదు. ఆయన ఇలా నీళ్ళలోంచి బయటకు వచ్చేసాడు. హిరణ్య అండం ఇలా ఇలా ముక్కుతో ఇలా అన్నాడు, అండం పగిలింది. అందులోంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా సహస్ర శీర్ష పురుష వ్యక్తీకరణం అయ్యాడు. నాసదీయ సూక్తంలో అవ్యక్తుడుగా ఉన్నటువంటి భగవంతుడు పురుష సూక్తంకి వచ్చేసరికి వ్యక్తీకరణం అయ్యాడు. అలా నీళ్లలో నుంచి ఆశ్రయం ఉన్నటువంటి భగవంతుడు ఈ ప్రపంచాన్నంతా కూడా నీళ్లలోనే ఉంచినటువంటి వాడు కాబట్టి ఆయన నారాయణుడు అంటారు. ఆ నారాయణుడి కథని రాసింది నారాయణ భట్టాద్రి. ఈయన రాసిన దానివల్ల ఏమైంది, ఈయన లోపల క్రమక్రమంగా మార్పు వస్తుంది. దేవుడు కథలు చదువుతూ చదువుతూ తర్వాత అనిపించింది, ఏమిటి నేను తుచ్చమైన కోరికలు కోరుకుంటున్నాను, నా ఆరోగ్యం సంగతి ఎందుకు, భగవంతుడా నాకు మోక్షం ఇవ్వు, భగవంతుడా నాకు పరిణతి ఇవ్వు, భగవంతుడా నాకు పరిణతి ఇవ్వు, భగవంతుడా నాకు పరిణతి. ఒక్కసారిగా దేవుడు చివరిలో కనిపిస్తాడు. అగ్రే పశ్యామి, ఎదురుగా చూశాను దేవుణ్ణి. ఇదే అన్నమాట అసలు అర్థం. ఏమిటి అగ్రే? అగ్రే అంటే ఎదురుగా, ముందుగా, పశ్యామి చూశాను, నేను చూశాను. సో భగవంతుడి యొక్క అనుభవం ఆయన చూడగలిగాడు.
అది నారాయణీయం. ఋగ్వేదంలో మీరు సంస్కృతం తెలిసిన వాళ్ళకైతే నేను కొద్దిగా చెప్పగలను. ఛందస్సు అని ఉంటుంది అనమాట వేదాంగాలలో ఒకటి. ఎంతెంత చదవాలి అనే దాన్ని ఛందస్సు అంటారు. అలా ఛందస్సులు చాలా ఉన్నాయి. 26 అక్షరాల వరకు ఒక అక్షరం ఛందస్సు, 2 అక్షరాలు, 3 అక్షరాలు. మనకి ఎక్కువగా తెలిసింది అనుష్టుపు, త్రిష్టుపు, 8, 11. ఇవి కాక మనకు వేదాలలో చేసినటువంటివి ఉంటాయి ఛందస్సులు. అవి కాక లౌకిక ఛందస్సులు అని ఉంటాయి. ఇన్ని 26 రకాల ఛందస్సులలో ఒక్కొక్క ఛందస్సులలో మళ్ళీ గురువులు లఘువుల కాంబినేషన్స్ తీసుకుంటూ పోతే ఓ 1,00,000 వృత్తాలు రాయవచ్చు. ఒక ఛందస్సులో అనేక వృత్తాలు ఉంటాయి. అటువంటి వాటిల్లోంచి ఈయన 26 వృత్తాలను తీసుకుని ఆ ఛందస్సులతో రాశాడు. ఇది అంటే ఇది మోస్ట్ అంటే సంస్కృతం తెలిసిన వాళ్ళకి ఇది ఒక వరం. నేను ఎక్కువగా యూజ్ చేసింది శ్రద్ధర అంటే మాల, పైనుంచి కింది వరకు ఉన్నటువంటి మాల, భగవంతుడిని దృష్టిలో పెట్టుకుని మాల. మరి గురువాయూరే ఎందుకు పెట్టుకున్నాడు? గురువాయూరే ఎందుకు పెట్టుకున్నాడు అంటే మన అందరి అదృష్టం ఏంటంటే మనం శ్రీకృష్ణుడు జన్మించినటువంటి ఈ కాలంలో, ఇప్పటికి శ్రీకృష్ణుడు జన్మించి 5127 సంవత్సరాలు అయింది. అయితే శ్రీకృష్ణ భగవానుడు జన్మించక ముందు 3 జన్మల పాటు ఒక జంటకి తను చెప్తారనమాట, నేను మీకు 3 జన్మలకి పుత్రుడుగా పుడతానని. సో తప్పుడు పృష్ణిగర్భుడు. అప్పుడు పుట్టినప్పుడు ఏమైందంటే బ్రహ్మదేవుడు ఒక విగ్రహాన్ని వాళ్ళకి ఇస్తాడు, ఇగో ఇదే భగవంతుడి యొక్క రూపము అని చెప్పి. వారు దాన్ని అదితి కశ్యపులకు వామన రూపంలో మళ్ళీ ఆయన పుట్టినప్పుడు వారికి అందజేస్తారు. వారు దాన్ని మళ్ళీ శ్రీకృష్ణుడి తల్లిదండ్రులైనటువంటి దేవకి వసుదేవులకు అందజేస్తారు. 3 జన్మలు అయిపోయింది. మరి ఇప్పుడు ఆ విగ్రహం ఏం చేయాలి? అత్యంత పవిత్రమైనటువంటి, అత్యంత శక్తివంతమైనటువంటి భగవంతుడి యొక్క అసలు రూపమైనటువంటి ఆ విగ్రహాన్ని ఏం చేయాలి? కృష్ణుడు అవతారం చాలించేటప్పుడు ఉద్ధవుడు వచ్చి చెప్తాడు, మాలాంటి వాళ్ళకేమన్నా చెప్పవయ్యా అంటే ఆయనకు ఉద్ధవ గీత బోధించి, ఉద్ధవ గీత అంటారు. ఆ గీత బోధించి కృష్ణుడు 4 సార్లు భగవద్గీత చెప్పాడు. అందులో 4వదైనటువంటిది ఉద్ధవ గీత అన్నమాట. అంతకుముందు భ్రమర గీతలు, శ్రీమద్ భగవద్గీత, ఉత్తర గీత లేదా అనుగీత, చివరిగా వచ్చినటువంటిది ఉద్ధవ గీత. ఇచ్చి ఆయన అంటాడు, ఈ విగ్రహాన్ని తీసుకెళ్లి పరశురామ క్షేత్రం ఉంది, అందులోపల శివుడి పర్మిషన్ తీసుకుని చెయ్యి. పరశురామ క్షేత్రం అంటే ఆ ప్రాంతం అంతా కూడా పరశురాముడికి చెందింది. రాముడు అతన్ని బయటికి వెళ్ళగొట్టినప్పుడు తన పరశువుని విసిరేసి ఆ ప్రాంతం అంతా ఈయన ఆక్యుపై చేస్తాడు కేరళలో. ఆ ప్రాంతంలో ఆయన ఉన్నాడు అంటే పక్కెళ్ళి శివుడు, శివాలయం పక్కనే ఉంటుంది, గురువాయూరుకి కొద్దిగా గురువాయూరు ఆలయానికి వెనకే ఉంటుంది శివాలయం. సో ఇక్కడ ఏమైతుంది మనకు, శివుడు కేశవుడి యొక్క అభేదం కూడా కనిపిస్తుంది. ఆ ఆలయంలో ప్రతిష్ఠించాలి. మరి ఆ ఆలయంలో ప్రతిష్ఠించాలంటే ఎవరి సహాయంతో ప్రతిష్ఠించాలి? గురువు బృహస్పతి యొక్క సహాయం తీసుకుంటాడు ఉద్ధవుడు. ఉద్ధవుడు తనంతట తాను చెయ్యడు. గురువు అంటే బృహస్పతి, వాయుదేవుడు, వీళ్ళిద్దరి సహాయాన్ని తీసుకుంటాడు. వాయుదేవుడు బృహస్పతి, వీళ్ళిద్దరు ఎవరు? బృహస్పతి అంటే బుద్ధికి సంబంధించినటువంటి వాడు, అంటే మానసిక ఆరోగ్యానికి సంబంధించిన వాడు. వాయువు అంటే ప్రాణవాయువు. ప్రాణవాయువు సరిగా ఉన్నంత వరకు మనకు ఆరోగ్యం సరిగా ఉంటుంది. సో శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, మళ్ళీ ఒకసారి చెప్తా జాగ్రత్తగా వినుకోండి. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, ఈ రెండునే గురువు ప్లస్ వాయువు ఊరు, గురువాయూరు, గురువు ప్లస్ వాయువు యొక్క ఊరు. గురువు అంటే బృహస్పతి, వాయువు అంటే వాయుదేవుడు. వాయుదేవుడు మన శారీరక ఆరోగ్యానికి, గురువు మన మానసిక ఆరోగ్యానికి.
ఈ విధంగా ఏమైందంటే ఆ ఇద్దరు కలిసినటువంటి ఈ అద్భుతమైనటువంటి క్షేత్రం లోపల భగవంతుడి యొక్క అసలు స్వరూపమైనటువంటి ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించాడు. సో అటువంటి ఊర్లో మనం ఎంత పవిత్రంగా ఉండాలి. జీవితంలో ఆధ్యాత్మికత అంటే ఏంటంటే మనని మనము మార్చుకోవడం. మనని మనము మారనప్పుడు, మన లోపల చెడు ఉన్నప్పుడు, ఏ చెడు లక్షణం ఉన్నా సరే, చాడీలు చెప్పడము, నేరాలు మాట్లాడడము, వేరే వాళ్ళని తిట్టడము, అల్పంగా చూడడము, ఎవరినైనా హీనంగా మాట్లాడడము, తర్వాత మనం చేసేటటువంటి డబ్బు దొంగతనాలు, ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో ఈ చెడు మాటలన్నీ కూడా, చెడు పనులన్నీ కూడా మనల్ని భగవంతుడికి దూరంగా తీసుకెళ్తాయి. అందుకోసమే పారాయణం అనేటటువంటిది అత్యంత భక్తితో చేయాలి. భక్తి అంటే భగవంతుడు తప్ప నాకేమి వద్దు. ఎందుకంటే భగవంతుడు మన మనసులో ఉన్న భావాన్ని గుర్తిస్తాడు. దాన్ని తుచ్చ కోరికల కోసం కోరుకోకూడదు. కానీ నారాయణ భట్టాద్రి ఏం చేశారు? ముందు ఈ లౌకిక కోరికలు కోరుకుంటూ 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 ఒక్కసారిగా భగవంతుడి యొక్క అసలు స్వరూపం నాకు కావాలి, నాకు భగవంతుడు అంటే ఏంటో తెలుసుకో, ఆ స్థాయికి రావాలి. మనం 1000 సార్లు, 1,00,000 సార్లు, కోటి పారాయణాలు చేసినా కూడా ఎందుకు రావడం లేదు అంటే అదే మనకు భక్తులకు ఉన్నటువంటి తేడా. మనము భావంతో చేయడం లేదు, యాంత్రికంగా చేస్తున్నాము. 1000 శ్లోకాలు చదవవలసిన అవసరం లేదు, 3-4 శ్లోకాలు చదవండి చాలు. కానీ అది భక్తితో చెయ్యండి. పారాయణం 3 రకాలు. పారాయణ అంటే ముందు నేర్చుకోవడము, సరైన ఉచ్చారణ, రెండవది వివరణ, మూడవది ఆచరణ. ఇప్పుడు ఈయన విషయంలో జరిగింది ఆచరణ. అది వింటూ వింటూ కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసాయి ఆయనకి, గుండెకు పొడుచుకోవడము, కళ్ళలోంచి నీళ్లు రావడము. ఆ తత్వాన్ని కూడా అద్భుతంగా వర్ణించాడు. మాటలు కాదు, 18,000 శ్లోకాలని 1000 శ్లోకాలలో కుదించడము, సారం పోగొట్టుకోకుండా. మనం ఎంతసేపు కథలు కథలుగా చూసుకుంటాం భాగవతాన్ని, కానీ భాగవతంలో మీరు చూసుకుంటే 18,000 శ్లోకాలలో 4,000 శ్లోకాలే కథలు. 14,000 శ్లోకాలలో భగవంతుడి యొక్క అసలు స్వరూపం, భగవంతుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేశాయి. కాబట్టి అంత అమోఘమైనటువంటిది ఇది. అటువంటి నారాయణీయాన్ని మీరందరూ కూడా నేర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళొకసారి గుర్తించండి, అడ్డగోలు పారాయణలు కాదు, దానితో పాటు సరైనటువంటి వివరణ, సరైనటువంటి ఆచరణ. మన లోపల మార్పు తేనటువంటి ఆధ్యాత్మికత మనకు అవసరం లేదు. కాబట్టి మన లోపల మార్పు రావాలి. ముందు మనం చేసే చెడు పనులని ముందు దూరం పెట్టాలి. మనలో హంగు, ఆర్భాటము, అహంకారము, ఈ పోటీ తత్వాలు, గొప్పలు, ఇవన్నీ పోవాలి. భగవంతుడి దగ్గర అన్ని పోవాలి. వేమనను చూడండి, ప్రపంచమంతా తుచ్చమని ఎలా అయిపోయాడు. ఆయనను చూడండి, రమణ మహర్షిని చూడండి. ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా అశాశ్వతాలు, ఈ రోజు వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. కానీ ఉన్నన్ని రోజులు మనం ఆరోగ్యంగా ఉండాలి, శారీరక మానసిక ఆరోగ్యంగా ఉండాలి. అందుకోసం నారాయణీయం చేస్తూ ఉంటారు. ఇది వేద సమానమా? కాదు. పురాణ సమానమా? కాదు. ఒక భక్తుడి యొక్క హృదయంలోంచి భాగవతాన్ని చదవడానికి మనకి ఇచ్చినటువంటి ఒక మహా గ్రంథం అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే ఇది చదివితే ఏ ఫలితాలు వస్తాయా? ఫలితాల గురించి మనకు తెలియదు. ఎందుకంటే మనలో భావన వచ్చిన రెండో రోజు ఫలితం వస్తుంది.
భావన రాకపోతే 1,00,000 సార్లు చదివినా కూడా ఫలితం రాదు. కాబట్టి పారాయణాన్ని భావంతో చేయాలి. హృదయంలో కళ్ళ నుంచి నీళ్లు రావాలి. ప్రహ్లాదుడు చరిత్ర చదువుతున్నప్పుడు కళ్ళలోంచి నీళ్లు రావాలి. సొంత తండ్రి ఇలా చేస్తున్నాడు కదా, మరి ప్రహ్లాదుడు ఏం చేస్తాడు? వీళ్ళందరి పిల్లలకి తత్వాన్ని బోధిస్తూ ఉంటాడు. వాళ్ళందరూ అడుగుతారు, ఇంత బేబీ నువ్వు ఎలా చెప్తున్నావు ఇవన్నీ అని. అంటే మా అమ్మ కడుపులో ఉన్నప్పుడే నేను ఇవన్నీ నేర్చుకున్నాను. నారాయణుడు భగవంతుడు, ఆయన మాత్రమే ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు. మనలో ఉన్నటువంటిదంతా భగవంతుడే, శాశ్వతంగా ఉన్నాడు. మా నాన్నగారిలో కూడా ఉన్నారు, ఆయనకు తెలియడం లేదు అని చెప్పేసి అంటాడు. ఆ విధంగా అందరి హృదయంలో ఉంటాడు. హిరణ్యకశిపుడు వెతుకుతూ పోతాడు, నేను ఇవాళ నారాయణుడిని చంపేస్తానని. ఎక్కడికి వెళ్ళినా కనిపించడు. అప్పుడు నారదుడు వచ్చి అడుగుతాడు, ఏంటి వైకుంఠంలో కూడా కనిపించలేదు, మేము నిన్ను వెతకడానికి వచ్చాము అంటే, నేను వాడి హృదయంలో ఉన్నానయ్యా, వాడు అక్కడ చూసుకోవడం తెలుసు నాకు, అంతటా చూస్తాడు వాడు, తన హృదయంలో మాత్రం చూసుకోడు. సో అంత గొప్పది భాగవతము. ఆ భాగవతం యొక్క చిన్న వెర్షను నారాయణీయం. ఆ మహోన్నతమైనటువంటి అన్ని పురాణాలలోకి కూడా తలమానికమైనటువంటి ఆ భాగవతం యొక్క చిన్న వర్షను నారాయణీయము. దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేసినప్పుడు మీ లోపలే ఫలితం వస్తుంది. ప్రతి భక్తుడికి భగవంతుడి యొక్క అనుభవం కలుగుతుంది. భగవంతుడు భక్త సులభుడు, కరెక్టే. నువ్వు భక్తుడువా? ఫస్ట్ ఆలోచించు. మనం చేస్తున్న చెడు, మనం చేస్తున్న హంగు, మనం చేస్తున్న ఆర్భాటము, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఏమనిపిస్తుందంటే భగవంతుడు పవిత్ర హృదయాలలోకి తప్ప మిగతా హృదయాలలోకి రాడు. కాబట్టి అటువంటి హృదయంతో ఈ పవిత్రమైనటువంటి నారాయణీయాన్ని, ఎన్ని గొప్పతనాలు గురువు వాయువు ద్వారా స్థాపించబడినది. శ్రీకృష్ణుడు 3 జన్మల తర్వాత వచ్చినటువంటి డైరెక్ట్ రూపము. అండ్ ఇంకోటి ఏంటంటే శ్రీకృష్ణుడు ఏదో లక్షల కోట్ల సంవత్సరాల కిందటి వాడు కాదు. రాముడు 2 కోట్ల సంవత్సరాల కిందటి వాడు, శ్రీకృష్ణుడు జస్ట్ 5000 సంవత్సరాల కిందటి వాడు. So it is more accurate. So you have to understand this particular fact very clearly. భగవంతుడు మనకు చాలా సులభుడు, మనకు చాలా దగ్గర వాడు, మనకింత అందుబాటులో ఉన్నాడు. తర్వాత జనమేజయుడు కూడా ఏదో రోగం వచ్చింది, ఆయన కూడా అక్కడ చేసి భగవంతుణ్ణి తనలో ఉన్నటువంటి రోగాలను తగ్గించుకున్నాడు అని కూడా చెప్తారు. కాబట్టి ఆరోగ్యానికి ఇది చాలా ముఖ్యమైనటువంటిది. కానీ భక్తితో చేస్తే, భావన మన శరీరంలో ఉన్నంత వరకు భగవంతుడు మనతోనే ఉన్నాడు. భగవంతుడు ఎప్పుడు మనతోనే ఉన్నాడు. కానీ భావన ఉన్నప్పుడు మనకు తెలియజేస్తాడు. చక్కెర ఎలా ఉంది అంటే ఇలా ఇలా మనం వర్ణించడం కాదు, ఆ చక్కెరని ఇలా నోట్లో వేసుకుంటే అప్పుడు తెలుస్తుంది అనుభవం. ఆ భగవంతుడి యొక్క అనుభవాన్ని తెలియజేసేదే నారాయణీయము. మీరంతా కూడా ఇలా నారాయణీయంలో జాయిన్ అయ్యి కొత్తగా అందరూ కూడా నేర్చుకోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే విత్ కాషన్, నేను ఇప్పుడు అందరికీ చెప్పిన మాట మీకు చెప్తున్నాను, అడ్డగోలు పనులు చేయకండి. ఏదైనా మనస్ఫూర్తిగా చేయండి. మనస్ఫూర్తిగా చేయనప్పుడు ఈ గంట మీకు మిగిలినట్టే అని గుర్తించండి. కాబట్టి భక్తితోటి ఒక మహాభక్తుడు తన సర్వస్వము కోల్పోయి తన దగ్గర ఉన్న కేవలము విద్వత్తుని ప్రదర్శించాడు. ప్రదర్శించి తన లోపల కూడా మార్పు వచ్చింది. ముందు కోరికలు కోరుకున్నాడు, నా రోగం తగ్గించు దేవుడా, ఇన్ని చేసిన వాడివి నా రోగం తగ్గించవా, ఇన్ని చేసిన వాడివి నా రోగం తగ్గించవా అనుకుంటూ భగవంతుడా నాలో పరిణతి రాని, భగవంతుడా నన్ను తరింపజేయి, భగవంతుడా నాకు మోక్షం ఇవ్వు అన్నాడు. అనగానే భగవంతుడు ఎదురుగా కనిపించడమే కాదు, ఈయన చిన్న పిల్లాడు, ఇది రాసినప్పుడు 25 years పిల్లాడు, అలాంటిది ఆయన 90 years సుమారుగా 87 years ఎంతో బతుకుతాడు ఆయన.
ఇది ఎప్పటి కథ కాదు, జస్ట్ 400-500 years back జరిగినటువంటి కథ. రోగము పోగొట్టుకుంటాడు, ఎక్కువ చిలకాలం కూడా మిగిలాడు భగవంతుడు సేవ చేసుకోవడానికి. ఉన్నది ఒకటే జన్మ, అద్భుతమైన జన్మ. ఈ జన్మని పోగొట్టుకుంటే మళ్ళీ వచ్చే జన్మలో ఏ కుక్కగానో నక్కగానో చీమగానో దోమగానో పుడతావేమో ఆలోచించండి. దొరికినటువంటి ఒక జన్మని భగవంతుడి యొక్క భక్తి లోపల ఆలోచనతో తెలుసుకునేటటువంటి భగవంతుడిని అడ్డగోలు ప్రార్థనలతో కాకుండా ప్రశాంత చిత్తులై అలా దేవుడితో, మీకు దేవుడికి మధ్య ఏమీ ఉండకూడదు, అనుసంధానం అవ్వాలి. మీరు అలా అనుసంధానం అవ్వాలంతే, ఇంకెవరూ అవసరం లేదు మీకు. సరైనటువంటి ఉచ్చారణ ద్వారా, సరైనటువంటి మనస్సు ద్వారా పవిత్ర హృదయులై అందరూ కూడా ఆ భగవంతుడిని చేరుకుంటారని ఆశిస్తున్నాను. ఆత్మసుఖము వీడి నీ ఆట కొరకు పాత్ర పోషణ చేసితి సూత్రధారి, విశ్రమించదని పాదం ఆశ్రయించి పరమ కరుణాంతరంగా శ్రీ పాండురంగ. జై శ్రీకృష్ణ. చాలా సంతోషం, మీ అందరూ నారాయణీయం ఇలా కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసుకున్నారు. చాలా సమయం పడుతుంది, అందుకోసం అని చెప్పి నిరంతరము దాన్ని భక్తి భావంతో గుర్తించండి. ఏదో ఇంకో 100 మంది నేర్చుకుంటున్నారు కదా నేను నేర్చుకోవాలి అని కాకుండా ఎందుకు నేర్చుకుంటున్నారో తెలుసుకున్నారు. ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నారో ప్రతిరోజు తెలుసుకోండి. తెలుసుకుని దాన్ని భక్తితో చేసి మీ అందరికీ కూడా తప్పక శుభం జరుగుతుందని, మీ అందరూ కూడా నారాయణ భట్టాద్రి లాగానే ఆయురు ఆరోగ్యాలతోటి ఉంటారని ఆశిస్తూ నన్ను ఇలా ఉపోద్ఘాతంలో మాట్లాడమన్నందుకు మనోరంజిత గారికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. శ్రద్ధగా విన్నందుకు చాలా సంతోషం. అందరికీ కూడా శుభం కలుగుగాక. జై శ్రీకృష్ణ. ఎవరికైనా ప్రశ్నలు ఉంటే ఒక రెండు మూడు ప్రశ్నలు తీసుకుంటాను. ప్రశ్నలు లేకపోయినా సరే. జై శ్రీకృష్ణ.
హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. చేస్తూనే వచ్చినారు. మీకన్నీ మీరు చాలా బిజీగా ఉంటారని తెలుసు.
చాలా సంతోషం అండి. అందరూ అలా శ్రద్ధగా నేర్చుకుంటే చాలా సంతోషము. చూద్దాం, మళ్ళీ ఎప్పుడైనా భగవంతుడు అవకాశం ఇచ్చినప్పుడు తప్పక మళ్ళీ కలుద్దాం. ఇంకెవరికి ఏమి ప్రశ్నలు లేకపోతే జై శ్రీకృష్ణ. Thank you very much.
జై శ్రీకృష్ణ.
అందరికీ శుభం కలుగుగాక. జై శ్రీకృష్ణ.
ఓకే. జై Shri.
Thank you.